జెఫన్యా 2వ అధ్యాయము 2 నుంచి 3 వరకు చదువుకుందాం. జనులారా కూడిరండి, పొట్టుగాలికి ఎగురున్నట్లు సమయం గతించుచున్నది. విధి నిర్ణయం కాకమునుపే, యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకమునుపే, మిమ్మల్ని శిక్షించుటకు యెహోవా ఉగ్రత దినము రాకమునుపే కూడిరండి. దేశంలో సాత్వికులైన న్యాయ విధులు అనుసరించి సమస్త దీనులారా యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. Amen. May God bless this word. మనము అందరము praveenpagadala అన్న విషయంలో మనకు న్యాయం జరగలేదు, అన్యాయమే జరుగుతుందని ప్రతి ఒక్కరము క్రైస్తవులమైనటువంటి మనం అందరము పోరాడుతూ ఉన్నాం కదండి. ప్రభువు కూడా మరి అన్యాయం తీర్చే తీర్చబడింది, కానీ ఆయన లోకరక్షకుడు అయ్యాడు కదా అందరికీ. అదేవిధంగా మరి ప్రవీణ్ అన్న పగడాల విషయంలో కూడా మనం ఆలోచించినట్లయితే ఆయన కూడా అంతా ఫ్రాడ్ రిపోర్ట్స్ ప్రతి ఒక్కటి చూస్తున్నప్పుడు ఏమైపోతుంది ఈ లోకము అని మనం ఆలోచిస్తున్నప్పుడు, మరి నోవాహు దినంలో కూడా మరి ప్రజలు ఎంత చెప్పినప్పటికి కూడా ఆయన లోబడకుండా మరి వ్యతిరేకిస్తూ వచ్చినారు కదా. అదేవిధంగా మరి అన్న ఏం చెప్పాడు, ప్రవీణ్ అన్న సత్యాన్ని ప్రబోధిస్తూ వచ్చినాడు. మరి అది తట్టుకోలేని వారు ఆయనని ఏం చేసినారు, చంపివేసినారు కదండి, బ్రూటల్ మర్డర్ చేసినారు. కానీ మరి దేవుని వాక్యంలో ఒకటి ఉంది కదా, హేబెలు యొక్క రక్తము దేవుని సన్నిధికి మొరపెట్టబడింది. కయీను అడుగుతాడు కదా, నీ తమ్ముడేటి అంటే నీ తమ్ముడికి కావలి కాడనా అని అంటాడు కదా కయీను. కానీ దేవుడు ఏమంటాడు, యెహోవా దేవుడు హేబెలు యొక్క రక్తము నాకు మొర్రపెట్టింది అన్నాడు అనమాట. అంటే ఇప్పుడు మనకు తప్పకుండా దేవుడు మనకు న్యాయం తీర్చబోతున్నాడండి. మరి ఆయన యొక్క రక్తం ఎక్కడైతే చిందించబడిందో ఆ రక్తం అనేది దేవుని సన్నిధికి వెళ్ళిందండి. ఆయనకు నీతి కిరీటము, జీవి కిరీటము, అక్షయ కిరీటములు ఇవన్నీ దేవుడు ఆయనకి ఎప్పుడో అందజేశాడండి. బలా నమ్మకమైన మంచి దాసుట, నీకోసం జీవ కిరీటం దాచబడి ఉన్నది అని దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మనమందరము యుద్ధము యెహోవాదేనండి. మన పక్షాన వాదించేవాడు ఎవరైనా మనకున్నారంటే అది న్యాయ తీర్పు ఎదుట నిలబడడానికి ప్రతి ఒక్కరూ మనం ఉండాలండి. ఆయనే మనకు న్యాయాధిపతిగా మనకు రాబోతున్నాడు. మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏం పాపం చేశారండి? మరి దానియేలు ఏం పాపం చేశాడు? ఏం చేయలేడు. మరి ఆ యొక్క విగ్రహానికి మొక్కలేదు కదా. మొక్కనప్పుడు మరి ఆ యొక్క రాజు నెబుకద్నెజరు రాజు ఏం చేశాడు, అగ్నికి ఆహుతి చేస్తాడు. కానీ వారితో పాటు ఎవరున్నాడు? దేవదూతలు ఉన్నాడు. కానీ యేసే నిజమైన దేవుడు అని వాళ్ళు కనుగొన్నారు. యెహోవా దేవుడే నిజమైన దేవుడు అని కనుగొన్నారు కదా. ఆ విధంగా మరి సంఘమంతా మరి ప్రార్థిస్తూ వచ్చినారు. పౌలు సీలలు మరి చెరసాలలో వేయబడినప్పుడు మరి సంఘమంతా ప్రార్థించినప్పుడు, ఆత్మవశులై ప్రార్థిస్తున్నప్పుడు వాళ్ళకున్నటువంటి ఆ యొక్క చైన్స్ విడిపోయినట్టుగా మనం చూస్తున్నాము. మరి భూకంపం వచ్చింది, జైలు అధికారులు కూడా భయపడ్డారు. ఇంకా మరి ప్రార్థన అనేది ఎంతో గొప్ప ఆయుధం అండి. మనం కరోనా టైంలో మనమందరం మన యొక్క ఇల్లే ఒక గృహ, ఒకసారి ఒక సంఘంగా, అప్పుడు మనము ఒక్కొక్క ఇల్లే ఒక సంఘంగా గుర్తించబడింది కదండి. మనం ఇంట్లోనే పట్ట విరచడము, ప్రార్థన చేసుకోవడం ఇవన్నీ జరిగినాయి. మరి అన్న విషయంలో కూడా మనమందరము ఏకదాటిగా ఒక్క తాటిపైకి వచ్చి మరి మనమందరం కుటుంబాలుగా ఇంట్లోనే ఉండి ఆయన కోసం ప్రార్థించి మరి ఆయనకు సరి అయినటువంటి న్యాయం జరగాలని ప్రార్థిద్దాం. వారి కుటుంబ ఆదరణ నిమిత్తం ప్రార్థిస్తామండి. మరి ఎవరు ఎన్ని చేసినప్పటికీ, ఎన్ని చెందినప్పటికీ పైన దేవుడు అనేవాడు నిత్యుడైన తండ్రి, సమాధానకర్త అధిపతి మనకు తోడుగా ఉన్నాడు. ఆయన జీవం కలిగిన దేవుడు ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటాడండి. ఆయనకు మరుగైంది ఏది లేదు, దేవుని వాక్యంలో ఉంది కదా. మరి వారి కుటుంబ ఆదరణ విషయమై ప్రార్థిద్దాం. మనకు క్రైస్తవుల మీద దాడులు ఆగిపోవడానికి ప్రార్థన చేద్దామండి. మన ఇల్లే ఒక సంఘంగా ఉండి ప్రార్థిస్తే తప్పకుండా మనము విడుదల అవుతామండి. మరి మనము ఆ విధంగా ఉండి ప్రార్థన చేయడానికి దేవుడు కృప అనుగ్రహించాలని ప్రభు మరి మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. దేవుని వాక్యంలో ఇది చూడండి, విధే నిర్ణయం కాకమునుపే యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకమునుపే మిమ్మల్ని శిక్షించుటకు యెహోవా ఉగ్రత దినం రాకమునుపే కూడిరండి. చూడండి, దేవుడి కోపం రగులుకోక ముందే మరి ఎవరు ఆయనని మట్టు పెట్టినారో, ఎవరు ఏం చేసినారో మరి సర్వం దేవునికి తెలుసు కదండి. వారు మారు మనసు పొందాలని, పాపక్షమాపణ కలగాలని, మరి ఉగ్రత దినం రాకముందే మరి వాళ్ళు పాపక్షమాపణ కోరి ఆ దినమందు చూడండి నీతిని ఆయన న్యాయ విధులను అనుసరించి నడిచిన యెడల ఏమవుతుందంట, ఉగ్రత దినమందు మీరు దాచబడతారు. మరి తప్పకుండా మరి ఎవరైతే ఆయనను మరి మట్టుబట్టి ఉన్నారో, హత్య చేస్తున్నారో వాళ్ళు యేసు ప్రభువుని తెలుసుకోవాలని, న్యాయం జరగాలని మనం అందరము ఏకతాటిగా ప్రార్థిస్తాం. మరి ప్రార్థన కంటూ అసాధ్యమైంది ఏది లేదు కదండి. మనము తండ్రి అని ఆయనను పిలుస్తాం కదా. మరి అంతటి పిలుపు దేవుడు మనకిచ్చాడు. మనమందరం ఆయనని తండ్రిని వేడుకుందాం. ప్రభు అయిన దేవునికి, న్యాయవంతుడైన దేవుడికి మరి వాక్యంలో చూసిన రీతిగా తప్పకుండా దేవుడు మనకు న్యాయం తీరుస్తాడని వాక్యం ద్వారా మాట్లాడుతూ వచ్చినాడండి. ఆయన కోపాగ్ని ఎందుకు కోపగించుకున్నాడు ఆయన? నీతిమంతులైన వారి జోలికి మనము వెళ్ళరాదండి. ఆయన రక్తం అనేది యెహోవా సన్నిధికి మొరపెట్టినప్పుడు ఆయన మరి సింహాసనాసీనుడైనటువంటి దేవుడు ఆయన ఉగ్రత రాకముందే మరి ఎవరైతే చేసి ఉన్నారో వారందరూ మారు మనసు పొంది మరి దేవుడే యేసుప్రభే నిజమైన రక్షకుడని తెలుసుకునేలాగున మనం ప్రతి ఒక్కళ్ళం ప్రార్థన చేద్దామండి. ఇదే నేను ఇస్తున్నటువంటి పిలుపు. నేనని కాదండి, ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబము మనం ఈ విధంగా కావడానికి ఒక ప్రార్థనా గృహంగా మనము ఒక దివిటీగా ఉండి యేసుక్రీస్తుని అంబాసిడర్స్గా మనము ఇంట్లోనే ఉండి ఆయన కోసం ప్రార్థిద్దాం. ఇంకా అనేక మంది మిషనరీస్ మరి అనేక మంది ఎవరైతే హింసించబడుతున్నారో వారందరి నిమిత్తము మనం ప్రార్థన చేద్దామండి. ప్రార్థనే మన ఆయుధం, యుద్ధం యెహోవాది. May God bless this few words. Thank you. God bless you all.